నమస్తే, welcome to Y S M news. ప్రజాసేవకుడు సీఎం సిబిఎన్ బాపట్లలో విద్యార్థులతో కలిసి భోజనం చేసిన ఏపీ సీఎం సిబిఎన్ మంత్రి లోకేష్ ఏడు పదులు వయసు దాటిన విద్యార్థులతో కింద కూర్చొని కలిసి భోజనం చేస్తూ సమస్యలు అడిగి తెలుసుకుంటున్న ప్రజాసేవకుడు సీఎం చంద్రబాబు నాయుడు.
మీ ఇంట్లో వాళ్ళ జీవితాలు కూడా మారుతాయి. ట్యూషన్ పోయినప్పుడు ఏ సబ్జెక్టులు అన్నీ పోతావు, కొన్ని అన్నా తీసుకోండి.
అక్కడ ఒక సబ్జెక్ట్ అని ఉండిద్ది సార్. ఆ సబ్జెక్ట్ తీసుకొని చదివిన తర్వాత స్కూల్లో సబ్జెక్ట్స్ చదివేసి ఇంటికి వచ్చి మళ్ళీ కొంచెం చదువుకుని అన్నం తినేసి పడుకుంటాను.
ఎంతమంది మీ ఇంట్లో పిల్లలు?
మళ్ళీ మార్నింగ్ వెళ్ళి వస్తాను. మార్నింగ్ మ్యాథ్స్ డబ్బులు
నువ్వు మ్యాథ్స్ ఏం చేస్తాడు?
Seventh class.
ఎక్కడెక్కడికి వస్తాడా?
వేరే వేరే
ఏ స్కూల్ మా?
Little sir.
ఎక్కడమ్మా మీ ఇల్లు? బాగుంటుందా?
రామకృష్ణ బాగా
ఎంత దూరం ఎక్కడికి?
మూడు కిలోమీటర్లు
మూడు కిలోమీటర్లు. మీ బంధువులు ఎవరన్నా నర్సెస్ ఉన్నారా?
ఉన్నారు సార్.
ఎవరున్నారు?
పెద్ద
స్కూల్లో స్టాండర్డ్స్ ఎట్లున్నాయి? మీ టీచర్ బాగానే చెప్తున్నారా?
బాగుంది.
ఎక్కడ పని చేస్తుంది? టైంకి వస్తున్నారా?
గుంటూరులో వస్తారు.
నీ అనుభవం ఏంటమ్మా? నీ అనుభవం ఏంటి? పిల్లలందరూ బాగుంటారా? మీ స్కూల్లో చెడు అలవాట్లు కానీ ఉన్నాయా?
ఏం లేవు
అంటే నాకు చెప్పాలని చెప్తున్నా లేకపోతే నిజమేనా?
సార్.
నాకు చెప్పాలని చెప్తున్నావా లేకపోతే
కాదు సార్, ఏం అలవాటు లేవు.
పిల్లలందరూ మంచి పిల్లలేనా? దినానికి ఎన్ని గంటలు చదువుతావమ్మా నువ్వు?